ఆడికెళ్ళి నాంచారదేవి బయలు వెళ్ళిరాది.
మరి అరరరరరరరగా మాత్రం అనగా మరి అమ్మవారు అక్కడ మాత్రం నా పేరు చెప్పే నా పేరు ఆ బాయికి పెట్టుకోమన్నది. ఎరకల గుట్లు ఎత్తులు పెట్టుకోని ఇక తల్లిగారి పట్నం నా ఇంటికి వెళ్ళిపోతానని ఆడవిల్ల. అయ్యో నందానందానా ముకుందానా నందన్నరే వనములోన నాదిరమ వల్ల తిలకబోలే వాడలన్నా వెళ్ళినారా వారి మేడాలు తల్లి దాటినారి ఎత్తుగడ్డాలు తల్లి వెళ్ళినారు దిమగడ్డాలు తల్లి దిగినారా. ఒక ఎమడ రెండు ఎమడ బార పన్నెండు ఎమడ మాత్రం దగ్గర వెళ్ళి గ్రామానికి రావచ్చునా. మరి
ఆ తంగెళ్ళపల్లి గ్రహం వచ్చింది. వచ్చినాక నాంచారదేవి అనుకున్నది, ఈ సోడప్ప అన్నాడు, ఏందమ్మా ఇది, మనం లేనోళ్ళ లెక్క నెత్తిన బుట్టి పెట్టుకొని ఊళ్ళో పంటి ఎరుకో ఎరుకో అని ఎరక చెప్పవాడిది, మనకేం దక్కున్నదమ్మా, నువ్వు ఎందుకు ఎరక చెప్పవారు అన్నాడు. అంటే నాంచారదేవి అన్నది, నేను మంచి చేస్తాను, నేను ఒకరికి చెడు చేస్తలేను. అంటే ఇక మీరంతా వద్దన్నాక నేను ఎందుకు పోవాలి, ఈ కాడికి వెళ్ళి నేను ఎరక చెప్పబోను, ఈ కాడికి వెళ్ళి నేను ఎరక చెప్పబోను. నాకు ఎల్లలోకం మీద నాంచారదేవి నాంచారదేవి నాకు అందరు కొలుస్తారు, నాకు వచ్చిన పేరు రాలు, నేను ఎరక చెప్పబోను అని ఆ బుట్టి వంట వేయింది. ఎల్లవ తల్లి గద్దె కాడ పెట్టి, గద్దెకాడ పెట్టి ఆ గద్దెకి దండం పెట్టి ఇక ఈ కాడికి వెళ్ళి ఎరక చెప్పబోనని సాధించుకున్నది నాంచారదేవి. అప్పటి వరకు బిడ్డ పాపవ ఏడేళ్ళ బిడ్డ ఆ కుక్క కస్తూరి, కుక్క కస్తూరి బిడ్డ పాపవ. ఆనాడు మల్ల సోడప్ప నాంచారదేవి కుడినాడి కాపురాలు ఎత్తి కుడినాడే మళ్ళ కాపురాలు కాపురాలు ఎత్తాడే. రామ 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 రామ.
ఊరాకయ్యోతేరా
కోడినాడి కాపురాలు ఎట్ట చూడు బిడ్డ పుట్టినాక ఏడేళ్ళకు ఇక నాచారి నేరాదప్పే రామరా నాచని రప్పింది మాయమ్మ మాయమ్మ. రాముడు రామన్నా రామ రామ. నా దేవి నేను తప్పింది నేను తప్పిందా ఇక సంగతి ఇక్కడ ఉందని ఇక రోజులు కడతారు. మళ్ళీ లంబెడి బిడారావుడు లంబెడు సూర్యనాయకుడు, చంద్రనాయకుడు, పరిచనాయకుడు, ఈ ముగ్గురు లంబెడలు వాళ్ళ గొడ్లకు జీతగాళ్ళు ఆరు వేల మంది, ఆరు ఆరు వందల మంది జీతగాళ్ళు ఏ లంబడుల గొడ్లకు అంటే వాళ్ళ గన్ని గొడ్లు ఆరు వందల మంది జీతగాళ్ళు. అయితే వారి మన ముగ్గురం అన్నదమ్ములం కాలం లేక ఎద్దడు వచ్చింది.
మనకు కరువు వచ్చాయి,
మరి బంగారం అంటే మరి బంగారం సత్తాం గొడ్లకు పచ్చని పురి కావాలి, పాలడు ఉతుకోవాలి.
బంగారం ఎట్లా తింటాం? ఉతకం కావాలి.
గంత మంచిగా బావాని పిలుస్తాడు రాజతాత, ఆయన నీరు కావాలి వస్తాడు కదా తాత కాకుండా పెట్టా అదేంత అంత అబ్బా అవి వందలైతే వేలైతే అంబారకు కాదా అవి ఇక్కడ దాకా గెట్టుకుంటారమ్మంటారు.
అంబరా
అయితే గానాడు చూడమమ్మ. అయితే గొడ్లకు పచ్చని పురి కావాలి, పాలడు ఉతకం కావాలి.
ఇక్కడ కరువు వచ్చింది కాలం మీద కాబట్టి నెల్లూరు భూములు నెలకొక్క వర్షం
నెల్లూరు భూముల నెలకొక్క వర్షము పచ్చని పురునది పాలడు ఉతక ఉన్నది.
మనం వేద్దాం.
నెల్లూరు భూములకు మంటి వెత్తమన్నారు. లంబడలు ఆవుల మందన ముంగటెత్తుకున్నారు. ఆవుల మందన ముంగడేసుకొని తమ తమ్మన చొరే తమ తమ్మన చొరే తమ గుజరే ఎందు బారబందోరే లంబెడలో కూడా వాళ్ళు పోతా ఉన్నారా? లంబెడలో కూడా వాళ్ళు పోతా ఉన్నారా? తమ తమన చొరే తమకే గుజరే ఇందు బారబందోరే వనలు వెళ్ళినా మేడాలైన దాడేనా లంబెడలు చూడు కొట్ల కొట్టుకొని రాగట్టిరి. రాను రాను నెల్లూరు భూముల్లో ఇక నెల్లూరి భూములైనా రారా భూముల వేటి కట్టారేమో రామరా రాముడు రామన్నా రామా రారా. అయ్యో వారెవరు రాదు కూర్చోర్రి. ఈ పరద కిందికి రా రాదు పుత్తాను సేపు. ఏ పుత్తాను సేపు అయితే మీరింటికి పోతారు, మేము ఇంటికి పోతాం. మేపుతంటే చూసినావా ఆనాడు మాత్రమేనా నెల్లూరి పట్నం వెళ్తాను నెలసిద్ధి మహారాజు, నెల్లూరి పట్నం వెళ్తాను నెలసిద్ధి మహారాజు.
ఆ నెల సిద్ధి రాదు.
ఆవులా మందరి కళ్ళ చూసిండా. అరే మంత్రి.
అయ్యా అయ్యి మహారాజ్,
ఏందయ్యా ఏందయ్యా
అయ్యో
అయ్యి మహారాజ్,
ఏందయ్యా?
వారి
అయ్యా
అవు
గంత ఆవుల మంది ఎవరిదిరా?
అది లెంబడలయ్యా,
లంబడలే అయ్యా,
లంబడలు ఎటువైంది?
వాళ్ళు ఇక్కడికే మండి కొట్టుకొచ్చారు.
మన్యం కొడుకొచ్చి మేపుకుంటారు.
మన్యం కొట్టుకొచ్చారు.
అవు
అవునయ్యా
అరే మీరు అక్కడి ఓర్రి, వానికి రాదారి చిట్టున్నదని అడుగుర్రి.
అడుగుతాం,
రాదారి ఇంటున్న వానికి పోదారి ఉన్నది. ఒకవేళ రాదారి లేకపోతే వానికి పోదారి లేదన్నాడా? రాదారి చిట్టుంటున్నా మనకి పోదారి, రాదారి లేకపోతే పోదారి లేదు,
లేకుంటే పోదారు లేదు, ఆవుల మంది పోలీస్ చేయలేదు
అంతేనా?
పోతే లేదు. ఆవుల మంది అంతా మనం తక్కే కూలోళ్ళం కావాలి.
సరే పోయి అడుగుదాం.
సరే పడకరా పో.
అనుకోండి. అయితే ఆవుల మంది
వెళ్ళిపోతానని గలగల గలగల గజ్జల బండి గల్లు తోడు ఓరు గల్లు తోడు నాటి కాకతీయులేనట్టి జిల్లాయుడు తెలంగాణయుడు. కాకతీయులు ఎల్లకోట ద్రవదేవి పుట్టిన గడ్డ మట్టి కోట మధురమయుడు విజయతోర వింజయుడు. ఆ కాజీపేట జంక్షన్యుడు కాలోదిగా కాళాయుడు వెయ్యి తమ్మల గుణనీయుడు రామపాశిల్పానీయుడు. ఆ శివాలుగా శివ సత్యముడు సింధులేసిన సందడియుడు ఐలోని మల్లన్ననీయుడు సమ్మవ్వ సారమునీయుడు. ఆ మానుకోటమా నర్సంపేట చేర్యాలమా నూరుపాడు సదాకాలం తరిమి కొట్టిన వీరభైరం పల్లనీయుడు. ఆ గలగల గలగల గజ్జల బండి గల్లు తోడు ఊరు గల్లు తోడు
కాకతీయులే
లేనినట్టి జిల్లా ఏడు తెలంగాణ ఏడు.
ధన ఆవుల మంది వీడికి రావచ్చినారమ్మా. ఏ లమ్మటోళ్ళు, అరే ఒక ఆవుల మంది కొట్టుకొచ్చారు, మీకు రాదారి చిట్టు ఆవుల మంది
ఏ లమ్మడలు
ఇగో మేము ముగ్గురు అన్నదమ్ములం.
ఉన్నాయా లేదా?
నా పేరు సూర్యనాయకుడు, వీని పేరు చంద్రనాయకుడు, వాని పేరు పరశనాయకుడు.
నా పేరు
పరిచయ.
ముగ్గురు ఆరు వందల మంది ఈతగల మాకు.
సరే మీరు రారి అంతే, మేము అద్దంటే కానీ మీకు రాదారి చిట్టు ఉందని ఆవులకు
మీరు ఉన్నాయా లేదా?
మా ఆవులకు రాదారి సిట్ లేదు.
రాదారి పోదారు లేదు
వారి వారి అంగట్లో ఉన్న గొడ్డుకైతే రాదారి సిట్ ఉంటుంది, దొడ్లో పెట్టిన గొడ్డుకుంటారు రాదారి సిట్.
అంతే. లేదు అట్లే కాదు, మా రాజు
ఉండాలి ఉండాలి.
ఇవి
మా రాజు
చెప్పిండు లేదు మాకు.
మా అరే గెట్టరు, ఇవి మా దొడ్లలో పుట్టినాయి కాబట్టి మాకు రాదారి సిట్ ఉన్నది.
అగో ఏ ఎట్లేదు, మాకు అంత అవసరం లేదు.
ఉండాలి.
అరే
మా రాజు చెప్పిండు అంతే.
రాదారి చిట్టు పోదారు లేకుండా పోదారు లేదు.
మా రాజు చెప్పిండంటే అది ఉంటది.
అరే గొర్రెలకు గొర్రెలకు పది గొర్రె పిల్లలు పుడతాయి, వాటికుంటారు రాదారి సిట్.
మా రాజు చెప్పిండు మాకు తెలియదు అంత
ఇవి ఎట్లరో అరే అంగట్లో కొంచెం ఉంటుంది అంత కొడుకు రాదారి
అరే అంటే
గదంతా మాకు తెలియదే.
పోయా, ఈ ముచ్చట నా ముచ్చట ఆయనతో చెప్పుకుంటున్నారు.
మా రాజు చెప్పిండు, మా రాజుతో చెప్పుకుంటురా.
అయితే ఆయన గరక మీ గరక
మాకు
మాకు ఏం
మమ్మల్ని ఓన్
తెలియదు అయ్యా,
తెలియదయ్యా.
చేద్దానన్నారు అంతేనా?
మా ఒకటి తెలియదు రెండు తెలియదు అయ్యా, అంత మా రాజుకు తెలుసు.
ఒకరి రెండు కదా.
మాకు
సరే పర్వాలేదు పోదాం పమ్మన్నారు.
సరే
చలో వారు బయలు వెళ్ళిండు నా రామావో
నా దేవా
బిడ్డలు చూడవు
నా రామ నా దేవా
లంబడోళ్ళు రాను రాను చూడవమ్మా. ఆ లంబడోళ్ళు వచ్చారు. అయ్యా నెల్లూరు రాజు అంటే నెల్లూరు రాజు అంటే అరే మీ గొర్రెలు రాదారు చిట్టున్నారా అన్నాడు. రాదారు చిట్టేదే అన్నారు. రాదారు చిట్ లేకపోతే మీకు పోదారు లేదు బిడ్డ అన్నారు. రెండు ముచ్చట అయిపోద్ది కానీ రాదారు చిట్టు లేకపోతే ఇక పోదారు లేదు అన్నారు.
రెండు ముచ్చట్లు గిడ కూర్చోవాలా?
అన్నప్పుడు ఆట ఆడి ఆట ఆడితే లంబడోళ్ళు మొత్తం గెలిచారు. నెల్లూరు రాజు ఓడిపోతే కట్టుమంత్రం వెళ్ళగొడితే నెల్లూరు రాజుకి ఇంత తూతూ మంత్రం వస్తుంది. వాడు మంత్రశక్తితోటి మైసమ్మ బాణమ్మ లేపిండు. మైసమ్మ బాణమ్మ లేపి ఆ లంబడ లావుల మంత్రం.
అరే.